Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. మనం ఈరోజు వీడియోలో అశ్విని నక్షత్రం గురించి మీకు తెలియజేస్తాను. రాశిలో మొట్టమొదటి రాశి మేషరాశి, అధిపతి సుబ్రహ్మణ్య స్వామి కుజుడు. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు, మోక్షకారకుడు. ప్రత్యాధిపతి వచ్చేసి మనకి గణపతి, అదేవిధంగా చిత్రగుప్తుడుగా మనం భావిస్తాం. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే నక్షత్రానికి వచ్చేసి మనం బేసిక్ చేసుకొని ఈ యొక్క వీడియో అనేది మనం చేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ అశ్విని నక్షత్రంలో ఎవరైతే పుడతారో వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది మనం తెలియజేయడం జరుగుతుంది. అశ్విని నక్షత్రంలో ఎవరైతే వాళ్ళ తల్లి గర్భంలో చేసి వీళ్ళు చేసి పిండం ఏర్పడుతుందో, ఏర్పడిన మూడవ మాసం నుంచే కూడా ఆ తల్లికి కొన్ని ఇబ్బందులు, కష్టాలు, మానసిక ఒత్తిడి కూడా చేసి వైరాగ్యం, పట్టుదల అనేది కూడా చేసి ఏర్పడుతుందండి. ఈ యొక్క బిడ్డ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు చేసి మనం ఒక ఉండేంత వరకు కూడా తల్లికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడము, మానసిక స్థితి, ప్రయాణాల్లోనూ ఇల్లులోనూ తల్లికి తల్లి కొన్ని ఇబ్బందులు ఇట్లా వచ్చేసి, అంటే ఇక్కడ తల్లి పాత్ర ఎవరైతే పోషిస్తారో ఆ అబ్బాయి అంటే ఆ కుటుంబంలో వాళ్ళకంతా కూడా ఏదో కొద్దిగా చిన్న చిన్న మనస్తాపాలు కూడా ఏర్పడడం జరుగుతూ ఉంటాయి. తర్వాత అశ్వనక్షత్రంలో ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డకి మొట్టమొదట కేతు మహాదశ అనేది ఇక్కడ వచ్చి ప్రారంభమవుతుంది. ఈ కేతు మహాదశ అంతా కూడా వచ్చేసి కొందరికి రెండు సంవత్సరాలు, కొందరికి మూడు సంవత్సరాలు, కొందరికి ఐదు సంవత్సరాలు కూడా శేషం ఉంటుంది. కానీ పుట్టిన రెండు సంవత్సరాల వరకు కూడా చేసి ఆ బిడ్డకి ఆరోగ్యపరమైన సమస్యలు, మాటలు సరిగా రాకపోవడం ఈ విధంగా ఉంటుంది. ఆ రెండు సంవత్సరాలు కూడా వచ్చేసి కుటుంబంలో కొన్ని సమస్యలు అనేది కూడా వచ్చేసి దీర్ఘంగా ఉంటాయి. ఆల్రెడీ ఎప్పుడైతే ఈ పిండం అనేది ఏర్పడిందో తన తల్లిలో అప్పటి నుంచే వచ్చేసి మొదలైన సమస్యలు పుట్టిన తర్వాత కొద్దిగా తగ్గుతూ తగ్గుతూ ఈ రెండు సంవత్సరాల వరకు కూడా చేసి ఆ కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవడం కూడా వచ్చేసి మనం ఎక్కువ చేసి చూస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చేసి వీళ్ళకి ఈ కేతు మహాదశ అనేది వీళ్ళకి కొద్దిగా చెప్పాలంటే ఆ బిడ్డకి అంత అనుకూలంగా ఉండదు. తర్వాత వీళ్ళకి శుక్రమహాదశ నుంచి కూడా బాగుంటుంది. ఈ కేతు మహాదశలో ఉండే వాళ్ళంతా ఎట్లా ఉంటారంటే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది, చంచల మనసు, మొండి ప్రవర్తన, క్షణం కోపం వెంటనే చేసి తగ్గిపోవడం, ఎప్పుడు వీళ్ళకి ఏదో ఒకటి చేస్తున్నారని ఒక ఆలోచన వీళ్ళకి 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 చేసి పరిగెత్తడం అంటే కూడా బాగా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ వాక్ చేయడం, పరిగెత్తడం, వేగంగా చేసి వీళ్ళు చేసి డ్రైవింగ్ చేయడం కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఆటలు అంటే వీళ్ళకి ఎక్కువగా ఇష్టం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి బలం అనేది వీళ్ళకి వచ్చేసి అదేవిధంగా చేసి వీళ్ళకి చేసి పరిగెత్తేటప్పుడు ఎక్కువ బలం ఉంటుంది వీళ్ళకి వస్తుంది. అదేవిధంగా వీళ్ళకి తల భాగంలో వీళ్ళకి వచ్చేసి కొద్దిగా బలం అనేది వీళ్ళకి తల భాగంలో వీళ్ళకి బలం అనేది ఎక్కువగా ఉంటుంది. చంచల మనసు, మొండిగా ఉంటారు, దైవభక్తి ఎక్కువ, అనుకుని సాధించాలని ఒక కోరిక ఉంటుంది. వీళ్ళకి పర్ఫెక్ట్గా ఉండాలి, తప్పు చేస్తే ఒప్పుకోరు, అబద్ధం చెప్పినా ఒప్పుకోరు, దాన్ని చేసి వాదించి వాళ్ళు చేసి జయిస్తారు. నువ్వు తప్పు చేసావు కదా, నేను నిరూపిస్తాను అనే ఒక తపంతో వీళ్ళు ఉంటారండి. వీళ్ళు అది అమ్మాయి అయినా అబ్బాయి పుట్టినా కూడా ఇదే విధంగా ఉంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళకి ఎప్పుడైతే వీళ్ళకి మూడేళ్ళకి ఐదేళ్ళకి వీళ్ళకి కేతు మాదశ అనేది అయిపోతుందో తర్వాత వీళ్ళకి వచ్చేసి శుక్ర మాదశ అనేది ఏర్పడుతుంది. ఈ కేతు పుట్టినప్పుడు ఎప్పుడైతే వీళ్ళు చేసి చేసి ఈ కేతు మాదశలు వీళ్ళు పుడతారు అశ్విని నక్షత్రంలో, ఆ కేతు మాదశ అయ్యేంత వరకు కూడా వీళ్ళకి ప్రయాణాల్లో కొద్ది ఇబ్బందులు వీళ్ళకి కానీ వీళ్ళ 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 ఫ్యామిలీకి ప్రయాణాల గురించి కానీ కొన్ని ఇబ్బందులు కానీ, వాహన యోగం కానీ, వాహనాల పరమైన ఇబ్బందులు కానీ, అదేవిధంగా తల్లి విషయంలో కానీ, ఆస్తి విషయాల్లో కానీ, ఇల్లు, ప్లాట్లు, భూములు ఇట్లాంటి విషయాల్లో కూడా కొన్ని కొన్ని వచ్చేసి ఆలోచిస్తూ ఉంటారండి. ఈ కేతు మహాదశ అనేది వీళ్ళకి పూర్తయిన తర్వాత వీళ్ళకి శుక్ర మహాదశ అనేది ఏర్పడుతుంది. ఏ మూడు సంవత్సరాలకి శుక్రమహాదశ రావచ్చు, లేదా ఐదు సంవత్సరాలకు శుక్రమహాదశ రావచ్చు. మూడేళ్ళకి వస్తే ఇరవై మూడేళ్ళ వరకు కూడా శుక్రమహాదశ ఉంటుంది. అంటే ఇరవై ఏళ్ళు శుక్ర శుక్రమహాదశ, మూడు ఏళ్ళకి కేతు మహాదశ అయిపోయింది అనుకోండి మూడో సంవత్సరానికి, మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళు ఉంటుంది కానీ ఇరవై మూడేళ్ళ వరకు వీళ్ళకి శుక్రమహాదశ, లేదా ఐదేళ్ళకి వీళ్ళకి వచ్చేసి శుక్రమహాదశ అనేది ఐదో సంవత్సరానికి వీళ్ళు శుక్రమహాదశ పెట్టిందంటే ఇరవై ఏళ్ళు మళ్ళీ ఉంటుంది కాబట్టి ఇరవై ఐదేళ్ళ వరకు వీళ్ళు శుక్రమహాదశ ఉంటుందండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ టైంలో వీళ్ళకి కుటుంబంలో మంచి అభివృద్ధి, ఆనందము, సంతోషము, ధనము, సౌఖ్యము, విలాసవంతమైన జీవితం కూడా వీళ్ళ కుటుంబానికి ఏర్పడడం ఇవన్నీ ఉంటాయి. కొందరికి కంటిపరమైన చేసే సమస్యలు ఎదుర్కోవడం ఎన్ని ఉంటుంది. ఇల్లు ఆల్టరేషన్ చేయడము, అపార్ట్మెంట్లు ఇల్లు తీసుకోవడము, లేదా వచ్చేసి ఒక ఇల్లు ఆల్రెడీ ఉందంటే దానిపైన వచ్చేసి ఒక రెండు ఫ్లోర్లు వేసి కట్టడం ఇవన్నీ కూడా చేసి వీళ్ళకి శుక్రమహాదశలో వచ్చేసి జరుగుతూ ఉంటాయి. కొందరు ల్యాప్టాప్ తీసుకోవడము, అదేవిధంగా వాహన వాహన యోగము ఇవన్నీ కూడా ఉంటాయి. కొందరు ఫైనాన్స్ చేసే ఆస్కారం కూడా కొందరికి ఎక్కువగా చేసి వచ్చేదానికి చూపిస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఈ శుక్రమహాదశలోని ఈ బిడ్డ ఎదిగే కొద్ది శుక్రమహాదశలోని ఈ యొక్క ఎవరైతే అశ్విని నక్షత్రంలో పుట్టినారో వాళ్ళకి చేసి లగ్జరీ లైఫ్ అనేది ఈ వాళ్ళ కుటుంబంతో పాటు ఈ బిడ్డ కూడా చేసి ఏర్పడడం, బాగా ఫ్యాన్సీగా ఉండడం. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన బిడ్డకు చేసి మంచి ట్రైన్లో వెళ్ళడము, లేదంటే కార్లో వెళ్ళడము, ఇట్లా వెహికల్స్ చేసి సుఖమైన జీవితాన్ని కొద్దిగా అను అనుభవిస్తూ చదువుకుంటూ ఉండడం అనేది చూపిస్తూ ఉంటుంది. చదువులో కూడా చేసి వీళ్ళు కొద్దిగా సరదాగా జాలీగా చదువుతూ ఉంటారు, కొద్దిగా ఫ్యాన్సీగా ఉంటారు, కొద్దిగా డ్రాయింగ్ అంతా ఎక్కువ వేస్తూ ఉంటారు. అదేవిధంగా చేసి అబ్బాయి అయితే అమ్మాయిలతో కూడా చేసి స్నేహం చేస్తూ కూడా చేసి చదువుకుంటూ ఉండడం కూడా మనకు చూపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్షిప్ కూడా ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి వీళ్ళకి ఎక్కువ స్వీట్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. స్వీట్ అంటే మనకి చాక్లెట్స్ దాన్ని కూడా ఎక్కువ చేసి వీళ్ళు చిన్న వయసు కూడా చేసి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ స్నేహం చేస్తూ ఉంటారండి. స్నేహం గురించి వీళ్ళు ఎక్కువ ఆలోచించడం, వీళ్ళకి ఒక వీళ్ళకి ఇరవై ఏళ్ళు శుక్రమనసు కాబట్టి వీళ్ళు వీళ్ళ యొక్క స్నేహితుల యొక్క సమస్యలు వీళ్ళ సమస్యగా భావించి వాళ్ళు వాళ్ళ సమస్యలు వీళ్ళు తీర్చడం, వాళ్ళ ఫ్యామిలీలకి వెళ్ళి కూడా వీళ్ళు వీళ్ళు చేసి వాళ్ళ చేసి వాళ్ళ సమస్యను వీళ్ళు క్లియర్ చేసుకుని వీళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చాలా రిలాక్స్గా వాళ్ళ వాళ్ళ అంటే టెన్షన్గా ఉంటారు. ఇవి ఇవి ఒక మెథడ్లో వీళ్ళు రావడం అనేది చూపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళు కష్టపడి ఏదో ఒకటి చేసుకోవాలా అనే ఒక తపన ఉంటుంది. ఏ పనైనా ఏ పనైనా పర్వాలేదు చేయాలని ఒక కోరిక అనేది వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి కుల మతాలకి వీళ్ళకి పెద్దగా చేసి వీళ్ళకి పట్టింపు లేదు. ఏ ఏది కూడా చేసి మనకి ఏం వస్తుందనే భావన లేకుండా వీళ్ళు ఇష్టపడి కూడా చేస్తూ ఉంటారు. ఏ పనైనా కూడా వీళ్ళు ఇష్టపడి చేస్తూ ఉండే మెంటాలిటీ వీళ్ళకి ఉంటుంది. ఒక ఇరవై మూడేళ్ళ నుంచి కూడా వచ్చేసి ఒక ఇరవై తొమ్మిది ఏళ్ళ మధ్యలో కూడా వీళ్ళకి వచ్చేసి సూర్యమదశ ఏర్పడుతుంది. కొందరికి ఒక ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి కూడా ముప్పై ఏళ్ళ మధ్యలో కూడా వీళ్ళకి సూర్యమదశ ఏర్పడుతుంది. ఈ సూర్యమదశ ఏర్పడినప్పుడు కొందరు వచ్చేసి అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కొందరు జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ వెంటనే వచ్చేస్తుంది, జాబ్ చేస్తూ ఉంటారు. కొందరు వచ్చేసి వ్యాపారం చేయాలని కోరిక కూడా కొందరికి ఉంటుంది. లేదు ఈ యొక్క ఇరవై ఐదేళ్ళ నుంచి అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఇరవై ఐదేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో కూడా చేసి ఈ సూర్యమదశ చేసి స్టార్ట్ అయినప్పుడే తండ్రికి కొన్ని ఆరోగ్య సమస్యలు రావడం ఉంటుంది. ఒక్కోసారి తండ్రి కొత్తగా వచ్చేసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం, కొత్త రంగంలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి కూడా వచ్చేసి వచ్చేసి కొద్దిగా సంతానం సంతానం కూడా వచ్చేసి ఏర్పడడం కూడా వచ్చేసి మనకి చూపిస్తూ ఉంటుంది. కొందరు కొందరు వచ్చేసి రాజకీయాల్లోకి వెళ్ళడం, కొందరు గవర్నమెంట్ జాబ్ రావడం కూడా ఉంటుంది. అదే అమ్మాయి అనుకోండి ఒక ఇరవై మూడేళ్ళకంత శుక్రమాదశ అయిపోయిందంటే సూర్యమాదశ పెట్టినప్పుడు వీళ్ళకి చేసి వచ్చేసి సంతాన భాగ్యం కూడా వీళ్ళకి చేసి ఏర్పడుతుంది. అబ్బాయి అనుకోండి ఒక ఇరవై ఐదేళ్ళకంతా వచ్చేసి సూర్యమాదశ పెట్టినప్పుడు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ అనేది రావడం అనేది మనకి వచ్చేసి చూపిస్తూ ఉంటుంది. కొందరేమో గవర్నమెంట్కి వచ్చేసి ట్రై చేస్తూ ఉంటారు, కొందరు గవర్నమెంట్ ట్రై చేస్తారు, కొందరు రాజకీయాల్లో కూడా పరంగా కూడా కొద్దిగా ఇంప్లాయిస్ కొద్దిగా పెంచుకోవడం, గవర్నమెంట్ సంబంధమైన విషయాలు కొద్దిగా చేసి వెళ్ళి రావడం అనేది చూపిస్తూ ఉంటుంది.
తర్వాత వీళ్ళకి ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వయసు నుంచి కూడా వీళ్ళకి చేసి చంద్రమాదశ అనేది స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లేదా ముప్పై వయసులో కూడా వీళ్ళకి చంద్రమాదశ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి వీళ్ళకి ఎప్పుడైతే వీళ్ళకి అప్పటి నుంచి వచ్చేసి ఒక నలభై ఏళ్ళ వరకు కూడా వీళ్ళకి చంద్రమాదశ ఉంటుంది. ఎప్పుడైతే అబ్బాయికి ఉంటుందో అబ్బాయి వచ్చేసి ఒక ల్యాండ్ తీయడము, ఒక ఇల్లు కట్టడము ఇవన్నీ కూడా వచ్చేసి అబ్బాయికి అయితే ఉంటుంది. లేదండి అబ్బాయి ఇప్పుడే వచ్చేసి అబ్బాయి ఇప్పుడే వచ్చేసి వచ్చేసి జాబ్లో జాయిన్ అయ్యాడంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చేసి ఇల్లు కట్టే అవకాశం ఉంటాయి. లోన్ తీసి ఫైనాన్స్తో కూడా వీళ్ళు చేసి ఇల్లు కట్టే అవకాశం ఉంటాయి, ల్యాండ్ తీసే అవకాశం ఉంటుంది, వెహికల్ తీసే అవకాశం ఉంటుంది, వాళ్ళు పెద్దవాళ్ళు తీసే అవకాశం ఉంటుంది, లేదా వీలైతే కూడా తీయచ్చండి. ఒకవేళ అమ్మాయి అనుకోండి సపోజ్ ఒక ముప్పై ఒక ఇరవై ఐదేళ్ళకి మించిన మ్యారేజ్ అయిపోయి ఉంటుంది. అప్పుడు ఒక ఇరవై ఒక ఇరవై తొమ్మిది ముప్పై వయసు నుంచి కూడా వచ్చేసి వీళ్ళు నలభై ఏళ్ళ మధ్యలో కూడా వీళ్ళు చేసి ఇల్లు కట్టడము, అదే వచ్చేసి వాహనం తీయడము ఇవన్నీ కూడా ఉంటాయి. కొద్దిగా తల్లితో కొన్ని ఇబ్బందులు, తల్లికి ఆరోగ్యం సరిగా సరిగా లేకపోవడము ఇవన్నీ కూడా వచ్చేసి మనకి అంటే ఇక్కడ ఏంటంటే ఒక ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వయసు నుంచి కూడా ఉన్న ఒక ముప్పై ఒక నలభై వయసు మధ్యలో పది పది సంవత్సరాలు చంద్రమాదశ రావడం వచ్చేటప్పుడు వీళ్ళు వీళ్ళు చేసి కొద్ది ప్రయాణాలు చేయడము, ల్యాండ్ తీయడము, లేదంటే వచ్చేసి వెహికల్ తీయడము, ఇల్లు కట్టడము, లేదా తల్లి యొక్క ఆరోగ్య సమస్యలు, ఇతరుల ఎడ్యుకేషన్ గురించి కొద్దిగా ఆలోచించడము, కొందరికి స్థాన మార్పులు జరగడం ఇవన్నీ కూడా కొందరు చేసి చేసి జరుగుతూ ఉంటాయండి. ఇట్లా వీళ్ళకి చేసి ఏళ్ళు చేసి ఈ ముప్పై ఏళ్ళు వీళ్ళు చేసి నలభై ఏళ్ళు వీళ్ళకి అయిపోతాయని చేసి అన్నీ కూడా వీళ్ళకి చేసి అన్నీ కూడా వీళ్ళకి దేవుడు అన్నీ కూడా వీళ్ళకి ఇస్తూ అన్నీ ఇస్తూ ఉంటాడు. కాకపోతే వీళ్ళకి ఓర్పు సహనం కొద్దిగా ఉండాలి. వెంటనే టెన్షన్ అవుతారు, వెంటనే కోపం చేస్తుంది, మన మనకు వెంటనే కూల్ అయిపోతూ ఉంటారు. వేడిగా కూడా చేసి ఎంత ఇచ్చినా కూడా ఆహారం తీసుకుంటారండి. వేడిగా కూడా చేసి ఎంత ఇచ్చినా కూడా ఆహారం కూడా వీళ్ళు తీసుకుంటారు. అంటే వేడిగా చేసి ఏదైనా కూడా టీ కాఫీ ఎక్కువ చేసి అశ్విని నక్షత్రం వాళ్ళకి మెయిన్గా తల భాగంలో పెయిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే తలనొప్పి, కంటికి అద్దాలు వేసుకోవడం, మైగ్రేన్ సమస్యలు ఇటువంటి కొందరు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటి పరంగానే హెల్త్ పరంగా చూసుకోవాలి. ఎంత హెల్త్ పరంగా అనేది మేజర్గా అనేది ఏంటంటే చేసి అశ్విని నక్షత్రం వాళ్ళకి తల భాగానికి సంబంధించిన హెల్త్ ప్రాబ్లం వల్ల వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు దాని పరంగా వీళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. వేడికి ఏదైనా ఆహారం తీసుకుంటారు, వేడి రక్తం కూడా వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఉంటుంది. వేడి వల్ల వచ్చే సమస్యలని వీళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఆహారాన్ని కొద్దిగా చేసి వీళ్ళకి చేసి మనం చూసుకుంటున్నారు. మనం చెప్తూ ఉంటారు పిత్తము వాతము అంటారు. ఇటాటి ఇటాటి మనం చూసుకుంటూ మన నాడీ వ్యవస్థ బట్టి కూడా వీళ్ళు చేసి వీళ్ళు ముందుకు పోతే వీళ్ళకి సరిపోతుంది. వీళ్ళకి దేవుడి యొక్క అనుగ్రహం వీళ్ళకి బాగుంటుందండి. చాలా మంది దేవుడి యొక్క అనుగ్రహం బాగుంటుంది. వీళ్ళకి పళని సుబ్రహ్మణ్య స్వామి రాజ అలంకార దర్శనం కూడా చేసుకుంటూ కూడా వీళ్ళకి చాలా వరకు కూడా మంచిది. గణపతి ఆలయాలు కూడా వీళ్ళు చేసి వెళుతూ ఉంటే చాలా వరకు మంచిదండి. ఎక్కువగా గణపతి ఆలయము, గణపతికి ప్రదక్షిణలు చేసుకోవడము, అదే సుబ్రహ్మణ్య స్వామి చేసి ఆలయాల్లో ఎక్కడైతే కొండైన ప్రదేశాల్లో ఉంటుందో, అంటే కొండ హైట్లో ఎక్కడ ఎక్కడైతే ఉంటుందో, వేడి భూమి ఎక్కడ హీట్ హీటు ప్రదేశాలు ఎక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడో అక్కడంతా కూడా వీళ్ళు చేసి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం కూడా వీళ్ళకి చాలా వరకు కూడా చేసి మంచి జరుగుతుంది వీళ్ళకి. వీళ్ళకి ఎక్కువ చేసి వీళ్ళకి కొద్దిగా గ్యాస్ ప్రాబ్లం, నడుము నొప్పులు, అంటే వీళ్ళ తల్లిగారికి కానీ వీళ్ళ అవ్వగారికి కానీ వీళ్ళకని కొద్దిగా బ్యాక్ పెయిన్, నడుము నొప్పులు ఇలాంటి రాకుండా చూసుకుంటే మంచిది. వీళ్ళ ఫ్యామిలీలో వచ్చేసి ఎక్కువ చేసి పోలీసులో కానీ, మిలిటరీలో కానీ, సెక్యూరిటీగా కానీ, లేదంటే హాస్పిటల్లో కానీ, లేదంటే చిన్న నర్సుగా కానీ, ఫైర్ ఇంజిన్లో కానీ, లేదంటే హార్డ్వేర్ రంగంలో అంటే వకీలు కానీ, పోలీసు కానీ, ఇలాంటి మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ, ఇలాంటి విషయాలు అంటే కొద్ది ఫారెస్ట్లో ఫారెస్ట్లో కానీ ఇలాంటి విషయాల్లో కూడా వీళ్ళ ఫ్యామిలీలు ఎవరో ఒకరు కూడా చేసి ఉండే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఒకసారి అగ్రికల్చర్లో కానీ ఆధ్యాత్మికంగా జీవించే వాళ్ళు కూడా ఈ ఫ్యామిలీ ఎక్కువగా ఉంటారండి. ఆధ్యాత్మికంగా అంటే చేసి ఎక్కువ చేసి దైవభక్తుని వీళ్ళు ఉండేవాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. మాకు డబ్బులు ఏం అవసరం లేదు, దైవభక్తులు దేవుడే మన జీవితాన్ని జీవించే వాళ్ళు కూడా వీళ్ళ ఫ్యామిలీలు ఎవరో ఒకరు ఉంటారండి. మొత్తానికి అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఒక నలభై ఏళ్ళకంతా వీళ్ళ జీవితం అనేది చేసి సెటిల్మెంట్ అనేది అవుతుంది, దానికి ఎలాంటి డౌట్ లేదు. అశ్వినిలో అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మొదట్లో వీళ్ళకి వచ్చేసి ఒక మూడు సంవత్సరాలు కానీ లేదంటే నాలుగేళ్ళ వరకు కూడా కొద్దిగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ కేతు మదశ ఉన్నంత వరకు శేషం వరకు చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత వీళ్ళకి ఇరవై నాలుగో సంవత్సరం కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇయర్స్ అనేది వీళ్ళకి చాలా కూడా బాగుంటుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అనేది వీళ్ళకి కొద్దిగా జీవితంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పు వచ్చినప్పుడు చాలా ఓపికగాను ఉండడం చాలా మంచిది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వయసులో కొన్ని చేంజెస్ వీళ్ళ వీళ్ళ జీవితంలో ఉంటాయి. కొన్ని స్థాన మార్పులు కొందరు జరుగుతాయి. కొందరు విదేశాల యోగం కొందరు ఉంటుంది. కొందరికేమో అనుకున్న పనులు జరగలేని కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. ఆ యొక్క ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైలో కొద్ది తల్లికి కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చును. ఇట్లా కొన్ని కొన్ని కాంబినేషన్స్ కూడా మనకు చూపిస్తూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా వీళ్ళు పూజించాల్సింది సుబ్రహ్మణ్య స్వామి, గణపతి ఆరాధన వీళ్ళకి చేసి చాలా కూడా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. వీళ్ళకి సూర్య నమస్కారాలు కూడా వీళ్ళకి చాలా శ్రేష్టంగా ఉంటుంది. ఎవరైతే వీళ్ళకి సూర్య నమస్కారాలు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు చేసి మంచి చేసి బాగుంటుంది. వీళ్ళకి గురువుల యొక్క విద్య అనేది వీళ్ళకి బాగా చేసి అప్లై అవుతుందండి. వీళ్ళకి గురువుల యొక్క విద్య అనేది వీళ్ళకి అప్లై అవుతుంది. తండ్రి యొక్క వంశంలో కూడా అంటే వీళ్ళ వీళ్ళ నాన్నగారు అనే ఆయన విద్య అనేది చాలా మంచి వ్యక్తిగా రెస్పెక్ట్గా ఉండే అవకాశం ఉంది. దైవ దైవ కార్యక్రమాలు కూడా వీళ్ళ వంశంలో కూడా చూపిస్తూ ఉంటుంది.
ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అమ్మగారికి అయితే వచ్చేసి ఎక్కువ వచ్చేసి వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీలో కొన్ని మానసికమైన జీ ఒత్తిడి జీవితంలో నుంచి వచ్చిన ఒక తల్లి కానీ ఒక ఆ కుటుంబం నుంచి కూడా మనకు చూపిస్తూ ఉంటుంది. వీళ్ళకి భూములు, ఆస్తులు ఇలాంటివి ఉండడము, స్థానచలనాలు ఎక్కువ చేసి జరగడము ఇవన్నీ కూడా కొద్దిగా ఉంటాయి. వీళ్ళు పూర్వీకుల యొక్క వచ్చేసి ఆస్తిపాస్తులు కూడా వీళ్ళకి ఎక్కువ వచ్చేసి వీళ్ళకి వస్తూ ఉంటాయండి. వీళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ సంవత్సరంలో వీళ్ళకి ఎలా ఉంటుంది అనేది కూడా మీకు తెలియజేస్తాను సింపుల్గా. వీళ్ళకి కొద్దిగా తల భాగానికి సంబంధించిన సమస్యలు కానీ, కంటికి కానీ, చెవుకు కానీ, ముక్కుకు కానీ, నోటికి కానీ, అంటే ఈ యొక్క ఈ భాగంలో హెల్త్ పరంగా వీళ్ళు చూసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ భాగంలో కొద్దిగా హెల్త్ పరంగా వీళ్ళు చూసుకున్నట్లయితే సరిపోతుంది. ఇంక వేరైతే ఏమి ఇబ్బంది ఏం లేదు. నిద్ర ఎక్కువగా పోవడానికి ప్రయత్నం చేయండి. నిద్ర అనేది వీళ్ళు ఎక్కువగా చేసి పోవడానికి చేసి ప్రయత్నం చేయండి. అదేవిధంగా వచ్చేసి ఈ సంవత్సరంలో వీళ్ళు నిద్రపో ఎక్కువ పోవడం, హెల్త్ పరంగా ఈ భాగానికి వీళ్ళకి కొద్దిగా చూసుకోవడము వీళ్ళకి వచ్చేసి సరిపోతుంది. పాదాలకు సంబంధించిన కొద్దిగా వచ్చేసి కొందరికి వచ్చేసి కొద్దిగా ఇబ్బందులు కలిగే ఆస్కారం ఉంది. పాదాలకి కొద్దిగా మనం బయట వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఎక్కేటప్పుడు కానీ, వెహికల్ వెళ్ళేటప్పుడు కానీ పాదాలకి కొద్దిగా వచ్చేసి షూస్ వేసుకోవడం, సాక్స్ వేసుకోవడం, లేదంటే పాదాలకి చిన్నపాటి గాయాలు తగలకుండా చూసుకోవడం మంచిది. పా పాదాలకు కొద్దిగా పరిశుభ్రంగా ఉంచుకోవడం వీళ్ళకి చాలా వరకు వీళ్ళకి వచ్చేసి మంచి చేస్తుంది. కొత్తగా వీళ్ళకి వచ్చేసి గురువులు కూడా వీళ్ళకి వచ్చేసి ఏర్పడతారు. ఈ సంవత్సరం కొత్త గురువులు కూడా వీళ్ళకి ఏర్పడతారు. కొత్త గుడిలు, గుడి, కొత్త గురువులు, కొత్త జ్యోతిష్యులు అనేది కూడా చేసి ఈ యొక్క మేషరాశి వారికి ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కూడా ఈ సంవత్సరం వీళ్ళకి ఏర్పడడం జరుగుతుంది. ఈ సంవత్సరం వీళ్ళు వచ్చేసి ఎక్కువ ఎక్కువగా వచ్చేసి ఫాలో అవ్వాల్సింది హెల్త్ పరంగా చెప్పాను. రెండోది దైవ పరంగా కూడా మీకు మీకు చెప్పేశాను. దీనికి కొద్దిగా ఫాలో అవుతుంటే మనకు సరిపోతుంది. కొద్దిగా తొందరపాటు స్వభావం అనేది కొద్దిగా తగ్గించుకొని ఓపికగా ఉంటే సరిపోతుంది. మిగతా విషయాలు ఏం లేదు. అశ్విని నక్షత్రం మనకు పర్ఫెక్ట్ నక్షత్రం, దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు. కానీ కొద్దిగా తొందరపాటు నిర్ణయాలు అనేది వెంటనే ఇది చేయాలి, వెంటనే నాకు ఇది కావాలి, వెంటనే ఆడికి వెళ్ళాలనే ఒక భావన, వెంటనే వెంటనే అనే ఒక భావనతో మీరు ఉంటారు కాబట్టి కొద్దిగా మెల్లగైనా పర్వాలేదు, కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం అనే ఒక చేసుకుంటే సరిపోతుంది. ఇది అశ్విని నక్షత్రం వాళ్ళ గురించి మీకు తెలియజేస్తాను. అశ్విని అశ్విని నక్షత్రం వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఏదైనా కొద్దిగా ఫాలో అవ్వాలంటే కూడా అది కూడా మీకు తెలియజేస్తాను. దీన్ని ఫాలో అవుతారని కోరుకుంటూ ఈ వీడియో ఈ వీడియో చూసిన వాళ్ళు వచ్చేసి ఈ వీడియో మీకు వచ్చేసి సూటబుల్ అయ్యి మీకు వచ్చేసి నచ్చిందంటే లైక్ చేయండి, అదే ఇతరులు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా పెంచండి.